స్పైడర్ సినిమా టీజర్ ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో విడుదలైంది. మురుగదాస్ చరిష్మా, మహేష్ బాబు కరిష్మా కలబోసి నవరసాలు రంగరించి రికార్డుల దుమ్ము దులుపుతుంది అన్న అభిమానుల నమ్మకం మధ్య టీజర్ ను ప్రేక్షకులు చూశారు. ఈ టీజర్ ను చూసిన తర్వాత వారి అంచనాలకు తగ్గట్టు ఉందా లేదా అన్నది ఓసారి చూద్దాం. స్పైడర్ గా మహేష్ బాబు స్టైలిష్ గా ఉన్నాడు. Rakul Preet Singh బాగుంది. విలన్ గా ఎస్జే సూర్య కూడా బాగున్నాడు. వీరి ముగ్గురి నడుమ ఈ సినిమా ఉండబోతుందన్నది మురుగదాస్ చెప్పకనే చెప్పాడు ఈ టీజర్ ద్వారా. టీజర్ కు వాడిన షాట్స్ లోని కెమెరా పనితనం బాగుంది. మహేష్ బాబు అదిరేలా కనిపించాడు. కథా కంటెంట్ ఎలా ఉంటుందనే దానిపైనే సినిమా విజయం ఆధారపడి ఉంటుంది. ఓ రకంగా ఇదో బాండ్ సినిమా అనే చెప్పొచ్చు. ఇలాంటివి గతంలో మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ గారు ఓ యాభై సినిమాలు చేశారు. కానీ ఇందులో ఏదైనా కొత్తదనం ఆశించొచ్చా అని ఎదురు చూసిన వారికి మాత్రం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మురుగదాస్ స్టైల్ మొదటి నుండి అంతే. చిన్న టీజర్లో కన్ఫ్యూజన్ ని చూపిస్తూ పెద్ద తెరపై మెరుపులు మెరిపిస్తాడు. ఇలాంటి మెరుపుల కోసం అభిమానులు వచ్చే నెల ఇరవై ఏడవ తేదీ వరకు ఎదురు చూడాలి మరి.